టీ20లో మంచి రికార్డు ఉన్నటువంటి టీమిండియా మరి రెండు మ్యాచ్లలో ఒక మ్యాచ్ మరి వర్షం పడి రద్దు కావడంతో సెకండ్ మ్యాచ్లో మరి ఘోరాతి ఘోరంగా ఓడిపోయి ఇటు విమర్శలు బాగా ఎదుర్కొంది. ఇక ఈ క్రమంలో మన సూర్యకుమార్ సేన ఎలాగైనా కూడా మూడో మ్యాచ్లో గెలిచి మరి కప్ రేస్లో ఉండాలి, సిరీస్ రేస్లో ఉండాలని చెప్పి అనుకున్నటువంటి మన అభిమానులు ఎట్టకేలకు మంచి విజయం సాధించింది. అయితే టాస్ గెలిచినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ ఏం మాత్రం ఆలస్యం కాకుండా మరి వెంటనే ఫీల్డింగ్ ఎంచుకోవడం జరిగింది. ఇక ఫీల్డింగ్ ఎంచుకోగానే వెంటనే మన బౌలర్స్ అదేవిధంగా బ్యాటర్స్ అద్భుతంగా రాణించడంతో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే ముందుగా బౌలర్స్ రాణించడంతో 186 రన్స్గా కట్టడం జరిగింది. ఇక ఇదేమో కాకుండా మరి బ్యాటింగ్ ఆరంభించినటువంటి మన ఇండియన్ టీము ఓపెనర్ అయినటువంటి అభిషేక్ శర్మ ఆకాశ మధ్యగా చెలరడంతో ఒక్కసారిగా ఫామ్లోకి వచ్చింది ఇండియా. ఇక తన అవుట్ అయినాక సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా మన తిలక్ వర్మ, అదేవిధంగా మన వాషింగ్టన్ సుందర్ ఎక్కలేని విధంగా 27 బంతుల్లోనే 40 పైన రన్స్ కొట్టి 4 సిక్స్ల సాయంతో అద్భుతంగా ఆడి టీం విజయంలో కీలక పాత్ర పోషించాడు. నువ్వా నేను అన్నట్టుగా సాగి ఈ యొక్క మ్యాచ్లో తప్పకుండా టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో మరి కోసం ఏంటంటే ఇటు ఫీల్డింగ్లో బౌలింగ్ అద్భుతంగా రాణించిన టీమిండియా ఘన విజయం సాధించింది. ఇక అదే కాకుండా మరొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ మ్యాచ్లో మరి సంజు శాంసన్ ప్లేయింగ్లో అవకాశం ఇవ్వలేదు. వాస్తవానికి గత మ్యాచ్లో తక్కువ స్కోర్కి అవుట్ అయినప్పటికీ అయితే తన బ్యాటింగ్ ఆర్డర్ ఎక్కడ పంపిస్తారో ఏం తెలియని పరిస్థితుల్లో తప్పకుండా మరి సంజు శాంసన్ తక్కువగా అవుట్ కావడంతో ఫ్యాన్స్ మాత్రం, అదేవిధంగా సంజు శాంసన్ లేకపోవడం ఫ్యాన్స్ మాత్రం చాలా తీవ్రంగా నిరాశ ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా వరల్డ్ పర్ఫార్మెన్స్ అదరగొట్టిన టీమిండియా మొత్తంగా విజయం సాధించింది.